Mega Allu ఫ్యామిలీల మధ్య తలెత్తిన వివాదం చినికి చినికి గాలివానగా మారుతోంది. Allu Arjun మెగా ఫ్యాన్స్ తీవ్ర స్థాయిలో టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి Allu Arjun నంద్యాల వెళ్లి ప్రచారం చేయడం జనసేన కార్యకర్తలకు ఇప్పుడు అస్సలు నచ్చలేదు. ఇంకా సీరియస్గానే ఉన్నారు. ఇక వైసీపీ సోషల్ మీడియాలో Allu Arjun విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ పుష్ప సినిమా ప్రమోషన్ చేస్తుంది. ఇక మెగా ఫ్యామిలీని పుష్ప సినిమా విషయంలో Allu Arjun పూర్తిగా పక్కన పెట్టేశాడు. హైదరాబాద్లో నిర్వహించిన ఈవెంట్కి మెగా ఫ్యామిలీ నుంచి ఖచ్చితంగా చిరంజీవి లేదా పవన్ కళ్యాణ్ హాజరయ్యే అవకాశం ఉందని, లేదంటే రామ్ చరణ్ను ఆహ్వానించే అవకాశం ఉండవచ్చు అంటూ ప్రచారం జరిగింది. కానీ Allu Arjun మాత్రం ఎవరిని ఆహ్వానించలేదు. అయితే దీని వెనక Allu Arjun సతీమణి Sneha Reddy మాస్టర్ మైండ్ అంటూ పలువురు సీనియర్ జర్నలిస్టులు సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. పుష్ప సినిమాతో Allu Arjun pan India star అయ్యాడు. ఇప్పుడు పుష్ప పార్ట్ టూతో Allu Arjun మంచి ఇమేజ్ వస్తుంది నేషనల్ లెవెల్లో. Allu Arjun ప్రత్యేకంగా గుర్తించే సినిమా ఇది. రాజమౌళి సినిమా లేకుండా తెలుగు నుంచి పాన్ ఇండియా స్టార్ అయిన ఏకైక హీరో Allu Arjun. అయితే పుష్ప సినిమా విషయంలో మెగా ఫ్యామిలీని కనుక Allu Arjun ప్రమోషన్స్కు లేదంటే వేరే ఏ ఇతర కార్యక్రమాలకైనా వాడుకుని ఉంటే ఖచ్చితంగా పుష్ప సినిమా క్రెడిట్ మెగా ఫ్యామిలీలోకి వెళ్ళి ఉండేది. ఇప్పటికే మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలందరూ తమ సక్సెస్ను మెగా ఫ్యామిలీ సక్సెస్గా చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది Sneha Reddy కి ఏమాత్రం కూడా జీర్ణించుకోలేకపోతుంది. ఇది Sneha Reddy కి ఏమాత్రం నచ్చడం లేదు. అందుకే ఇప్పుడు Allu Arjun విషయంలో ఆమె చాలా పక్కా లెక్కలతో ముందుకు వెళ్తున్నట్లుగా క్లియర్ కట్గా అర్థమవుతుంది. పుష్ప సినిమా కోసం Allu Arjun ఐదేళ్ల పాటు కష్టపడ్డాడు. ఇక చివరిలో వచ్చి మెగా ఫ్యామిలీ ప్రమోషన్ చేస్తే ఖచ్చితంగా క్రెడిట్ను చిరంజీవి లేదా పవన్ కళ్యాణ్ లేదా ఇతర హీరోలు తీసుకునే అవకాశం ఉండొచ్చు. అందుకే అసలు పుష్ప సినిమా ప్రమోషన్ విషయంలో Allu Arjun ఎవరి మీద డిపెండ్ కాలేదని, అందుకే అసలు మెగా ఫ్యామిలీ నుంచి ఎవరి ఫోటో కానీ ఎవరి సోషల్ మీడియా పోస్ట్ కానీ ఆయన వాడుకోలేదంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. పుష్ప పార్ట్ వన్ విషయంలో Allu Arjun వరల్డ్ వైడ్గా ఇమేజ్ వచ్చింది. ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్లు కూడా ఈ సినిమా కోసం ప్రమోషన్ చేశారు. మెగా ఫ్యామిలీలో ఏ హీరోకి ఇప్పటి వరకు ఆ రేంజ్లో ప్రమోషన్ జరగలేదు. అసలు మెగా ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే కాదు, ఇండియాలో ఏ హీరోకి కూడా ఆ రేంజ్లో క్రికెటర్లు ప్రమోషన్ చేసిన పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు pushpa two ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతోందని మెగా ఫ్యామిలీ ఏమాత్రం సపోర్ట్ చేసినా సరే ఖచ్చితంగా క్రెడిట్ మొత్తం వాళ్ళే తీసుకుంటారని Sneha Reddy విషయంలో వాళ్ళను దూరంగా ఉంచారట. మ్యాటర్ బన్నీకి వివరించి ప్లాన్ని పక్కాగా వర్కౌట్ చేశారు Sneha Reddy.